హాయ్ అందరికీ, మనం ఎంతో టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే రవ్వ లడ్డు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటే ఒక కప్పు పంచదార తీసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యి, ఒక స్పూన్ ఇలాచీ పౌడర్, హండ్రెడ్ ఎంఎల్ పాలు అనేవి తీసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి బాగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కరిగి నెయ్యి బాగా కరిగిన తర్వాత అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న గోధుమ రవ్వ ఏదైతే ఉందో అందులో వేసుకో కడాయిలో వేసుకోవాలి. కడాయిలో వేసుకొని బాగా కలపాలండి. ఎక్కువ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పంచదారను యాడ్ చేసుకోవాలి. పంచదార గోధుమ రవ్వ బాగా కలిసినంత వరకు కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టిన తర్వాత ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ అనేది వేసుకొని ఇలాచీ పౌడర్, రవ్వ, పంచదార అంతా బాగా కలిసినంత వరకు కలుపుకోవాలండి. బాగా కలిసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న పాలు అనేవి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. పాలు అనేవి ఒకేసారి యాడ్ చేసుకోకూడదండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఉండలు చుట్టుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఉండలు అనేవి చుట్టుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు రవ్వ ఉండలు చుట్టుకోవడం వల్ల రౌండ్ బాల్స్ లాగా వస్తాయండి. అంతేనండి, ఎంతో సింపుల్ ఈజీగా తయారు చేసుకునే రవ్వ లడ్డు తయారీ తయారైతే అయిపోయినాయండి. అంతే. Thank you for watching.
నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉక్కును పట్టి ఊయలలూపే అమ్మాలాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవేనా, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్.